కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ 28న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, MG road, Vijayawada.
కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేస్తున్నానండి. కొబ్బరి లౌజులు అని కూడా అంటారు. మంచిగా ఈ కొబ్బరి ఉండలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. రెండు కొబ్బరికాయలు చక్కగా ఇలాగ నేను పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి పాలు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో నేను ఒక కప్పు పంచదార వేస్తున్నాను. చిన్న టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి ఫ్లేవర్కి. ఇలాచీ పౌడర్ వేసేసుకుని మరొకసారి కలిపేసుకుందాము. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి మన ఈ కొబ్బరి బ్యాటర్ అనేది మనకి ఇలాగా మనకి కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉంటే మనకి కొబ్బరి ఉండలు చక్కగా చుట్టుకోవచ్చు. హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేస్తున్నానండి. కొబ్బరి లౌజులు అని కూడా అంటారు. మంచిగా ఈ కొబ్బరి ఉండలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని లేట్ చేయకుండా చూసేయండి. రెండు కొబ్బరికాయలు చక్కగా ఇలాగ నేను పగలగొట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి ఉండలకి కొంతమంది కోరుకుంటారు, కొంతమంది ఇలాగ మిక్సీలో పట్టుకుంటారు. ఇక్కడ నేనైతే కనుక మిక్సీ జార్లోని కొబ్బరి ముక్కలు వేసి పేస్ట్లా కాకుండా అలా అని మరి ముక్క ముక్కలు ఉండేటట్టుగా కాకుండా కొంచెం గరుగ్గా మిక్సీ పట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ మనకి ఈ కొబ్బరి కూర అనేది రెడీ చేసుకోవాలి. కోరుకున్నా బాగానే ఉంటుంది, లేదు ఇలా మిక్సీలో కొంచెం చేసుకుంటే కనుక త్వరగా అవుతుందన్నమాట. చూడండి, అస్సలు మనకి తడి లేకుండా పాలు అనేది పైకి రాకుండా ఇలాగ మనం కొబ్బరి కూర చేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్లోని అర లీటర్ పాలు వేసానండి. పాలు చక్కగా కాగాలన్నమాట, అంటే కొంచెం పొంగు వస్తే సరిపోతుంది. ఆ పొంగు వచ్చేంత వరకు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని పాలను కాగనిద్దాము. చూడండి, ఇక్కడ మనకి పాలు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో నేను ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కొబ్బరికాయలకి చూపిస్తున్నానండి. రెండు కొబ్బరికాయలకి అర లీటర్ పాలు పోసుకోవాలి. ఒక కప్పు పంచదార. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళు అయితే కనుక కప్పున్నర వేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మనకి ఈ పాలల్లోని పంచదార కలిసేటట్టుగా ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. దీన్ని బెల్లంతో కూడా చేసుకుంటే బాగుంటుంది కొబ్బరి ఉండలు. లేదు ఇలా కొంచెం కొబ్బరి లౌజుల్లో చేసుకోవాలంటే కనుక ఇలా పాలు పోసుకుని చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటాయి కొబ్బరి ఉండలు. చూడండి, పాలల్లో వేసిన పంచదార అంతా కూడా చక్కగా కరిగిపోతుంది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం కొబ్బరి పొడి చేసుకున్నాం కదండి మిక్సీలోని రెండు కొబ్బరికాయలని, ఈ కొబ్బరి పొడి అంతా వేసుకుని చక్కగా మనం పాలల్లో చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలండి. పాలల్లో బాగా ఉడకాలి.
ఉడికితేనే మనకి బాగుంటుంది. పచ్చి పచ్చిగా అసలు తీసుకోవద్దండి. పచ్చి పచ్చిగా తీసుకుంటే మనకి నిలవ ఉండదు, అంతగా ఉండ కూడా ఫామ్ అవ్వదు. సో దాన్ని బట్టి మనకి చక్కగా ఉండ రావాలంటే కనుక పెనం నుంచి వదిలేయాలండి. ఈ కొబ్బరి మిశ్రమం అంతా పెనం నుంచి బాగా పాకం పైకి తేరుతూ వదిలేయాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలపడానికి ఇలా చక్కగా మనకి పెనం నుంచి ఈ కొబ్బరి మిశ్రమం అంతా వదిలివేయడానికి దానికి సమయం కరెక్ట్గా మనకి 10 నిమిషాల సమయం పడుతుంది. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు చక్కగా మనకి పాలల్లో బాగా కొబ్బరికాయ అన్నది బాగా ఉడికింది చూసారా, చాలా బాగా ఉడికింది. ఇలా ఉడికితేనే మెత్తగా లౌజులాగా మనకి ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట. ఇలా ఉడికినప్పుడు ఇలాగా ఒకసారి కలుపుతూ ఉండాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉడికింది. అదే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే మనకి పాలన్నీ ఎవాపరేట్ అయిపోయి మనకి త్వరగా ఉడకదనమాట. అలా ఉడకలేదు అంటే కనుక కొబ్బరి ఉండ అంత రుచిగా ఉండదు. సో ఇలా చక్కగా మనకి పాలల్లో ఉడకబెట్టుకుంటే మెత్తగా అవుతుందన్నమాట, మెత్త లౌజులా అవుతుంది. దీనిలో నుంచి చక్కగా మనకి పాకం అన్నది పైకి తేరుతూ రావాలన్నమాట. ఇలా మనకి గిన్నెకి అంటుకోకుండా వదిలేస్తూ ఉండాలన్నమాట. అంత చక్కని కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, చక్కగా మనకి కన్సిస్టెన్సీ అన్నది ఇలా వచ్చేయాలన్నమాట. కొంచెం ముద్ద కింద మనకి ఫామ్ అయిపోవాలి. ఇలా గరిటెతో తిప్పుతుంటుంటే చూసారు కదండి, చక్కగా మనకి ఇలా దగ్గరికి ఉండ కింద మనకి చుట్టుకోవడానికి వీలుగా మనకి కన్సిస్టెన్సీ రెడీ అయింది. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో చిన్న టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి ఫ్లేవర్కి. ఇలాచీ పౌడర్ వేసేసుకుని మరొకసారి కలిపేసుకుందాము. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి మన ఈ కొబ్బరి బ్యాటర్ అన్నది మనకి ఇలాగా మనకి కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉంటే మనకి కొబ్బరి ఉండలు చక్కగా చుట్టుకోవచ్చు. కొబ్బరి వేసిన తర్వాత పాలల్లో చక్కగా కొబ్బరి అంతా ఉడకడానికి మీడియం ఫ్లేమ్లో ఉడకబెడతాం కదా, దానికి మాత్రమే సమయం పడుతుంది. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చిందండి? నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు కూడా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Misan Vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. Thank you.